CHITTOOR updatenews కి స్వాగతం. కార్తీక దీపం పురస్కరించుకొని డెబ్బై ఐదు దొడ్డిపల్లెలో వెలసిన శ్రీ సప్తకనికలమ్మ దేవాలయం నందు ఘనంగా లక్ష దీపోత్సవం నిర్వహించనున్నట్లు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు నళిని తిరుకుమరన్, ఈఓ వెంకటరాయలు తెలిపారు. మంగళవారం వారు మీడియాతో మాట్లాడుతూ మహాశక్తివంతమైన కన్నికలమ్మ ఆలయంలో శాస్త్రోక్తంగా మూడవ తేదీ ఉదయం ఐదు గంటలకు సాంప్రదాయబద్ధంగా యాగకలస పూజలు, అనంతరం గ్రామోత్సవం, సాయంత్రం ఆరు గంటలకు లక్ష దీపోత్సవం ఘనంగా నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తదితర పార్టీ నాయకులు హాజరవుతారని, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
నగర ప్ర- ప్రజలకు విజ్ఞప్తి.
సరే
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ సప్తకన్యకలమ్మ దేవాలయం నందు దేవాదాయ శాఖ వారు మరియు దొడ్డిపల్లి గ్రామస్తులు చే మూడు పన్నెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు కార్తీక దీపోత్సవం, తమిళ కార్తీక దీపోత్సవం జరపబడును.
సరే ఉండు చేద్దాం.
నగర ప్రజలందరూ విచ్చేసి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నట్టుగా కోరుతున్నాను.
இந்த சித்தூரில் நாளைக்கு மூணு நான் பன்னெண்டு ரெண்டாயிரத்தி இருபத்தி அஞ்சு கார்த்திகை தீபம் சிறப்பாக கன்னிக்கிழமை கோயில கோயிலில் நடக்கிறதுனால எல்லா பக்தர்களும் கலந்து கலந்துக்கணும்னு நான் அன்புடன் வேண்டிக் கொள்கிறோம். இந்த கமிட்டி சார்பாகவும் கோயில் கமிட்டி சார்பாகவும் இந்த ஊர் இந்த தொட்டிப்பள்ளி சார்பாகவும் இந்த கோயிலை வந்து இருக்கிற அம்மனோட சக்தி எல்லாருக்குமே தெரியும். இந்த கோயிலில் நடக்கிற ஒவ்வொரு வருஷமும் நடக்கிற இந்த விமர்சையாக நடக்கிற இந்த உற்சவத்துக்கு எல்லாரும் கலந்துக்கணும்னு சித்தூர் மக்கள் அனைவரும் கலந்துக்கணும்னு வேண்டிக் கொள்கிறேன். இதுல வந்து நிகழ்ச்சி நிரல் என்னன்னா, பன்னெண்டு காலையில அபிஷேகம் நடக்குது அஞ்சு மணிக்கு. அதுல வந்து அம்மனுக்கு அபி அபிஷேகம் பண்ணிட்டு அலங்காரம் பண்றாங்க. திருப்பி மத்தியானம் வந்து அன்னதானம் நடக்குது. அதுக்கப்புறமா சாயந்தரம் கோயில் மலையில இருக்கிற தீபம் ஏற்றின பிறகு இங்க வந்து இருக்கிற லட்ச தீபம் வந்து ஏத்துறாங்க. இங்க அம்மனோட அருள் வந்து சக்தி வாய்ந்ததுனால எல்லாரும் வந்து கலந்துக்கணும், பிரசாதம் வாங்கின்னு அம்மனோட அருளை தீர்க்கமா வாங்கிட்டு போகணும்னு அன்புடன் கேட்டுக்கொள்கிறேன். நன்றி, வணக்கம்.
ఈరోజు ఈరోజు దొడ్డిపల్లి శ్రీ సప్తకన్యకల దేవస్థానం నందు రేపు అనగా మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున కార్తీక దీపోత్సవం జరుగును. ఈ యొక్క కార్తీక దీపోత్సవం సుమారు వంద సంవత్సరాలు పైబడిన ఈ పురాతన గుడి ఇది. ఈ గుడికి సంబంధించి చాలా చాలా వరకు భక్తులు ఉన్నారు. అది ముఖ్యంగా లారీ వాళ్ళు కానీ మిగతా వ్యాపారస్తులు కానీ ఈ అమ్మవారు చాలా ఆ, అనుకూలంగా ఉంటారు. కావున రేపు అనగా రేపు మా తెల్లారితో ఆరు గంటలకు అభిషేకం మరియు మహాదీపారాధన జరుగును. ఆ, మధ్యాహ్నం అన్నదానము మరియు సాయంత్రం ఆరు గంటలకు ఇక్కడ దొడ్డిపల్లి కొండ మీద నుంచి సప్త కన్నికలమ్మ యొక్క దీపాన్ని వెలిగించి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆరు గంటలకు వెలిగి వెలిగించి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభి- ప్రారంభిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా, ముఖ్య అతిథిగా మన చిత్తూరు ఎమ్మెల్యే గారు శ్రీ గురజాల జగన్మోహన్ గారు మరియు నాయకులు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. కావున భక్తులు కానీ ప్రజలు కానీ అధిక సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్- పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలవుతారని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ధనం ధాన్యం రూపేణా భక్తులు తమ యొక్క కానుకలను సమర్పించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.